ఈ రోజైతే ఈ 2 కేజీల చికెన్ తోటి chicken biర్యానీ చేసేద్దాం. నూనె, బిర్యానీ దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. కొత్తిమీర ఆకు, పుదీనా ఆకు వేసేద్దాం. చికెన్ వేసేసుకుందాం. ఉప్పు, కారం, పెరుగు వేసేద్దాం. కొన్ని నీళ్ళనైతే పోసేసి మూత పెట్టి మగ్గించుకుందాం. చికెన్ అయితే ఉడికిపోయింది, నీళ్ళైతే పోసేద్దాం. ఎసరు వచ్చింది, బియ్యం అయితే వేసేద్దాం. మూత పెట్టేసి బియ్యాన్ని అయితే ఉడికి నెయ్యి అయితే పోసేద్దాం. పాలల్లో కలిపిన మిఠాయి రంగు వేసేద్దాం. మూత పెట్టేసి దమ్ చేసేసుకుందాం బిర్యానీ. బిర్యానీ అయితే ఉడికిపోయింది. బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో మా నాయనమ్మ చూసి చెప్తుంది. ఎలా ఉంది నాయనమ్మ బిర్యానీ?
బాగుంది.
మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.